ప్రియ దేవుని ప్రజలారా, కొద్ది నిమిషాలు కొన్ని మాటలని మనం ధ్యానించుకుందాం. మిస్పా అనుభవాలు నీ జీవితంలో, నా జీవితంలో ఉండాలి. మిస్పా అనుభవాలు నీవు నేను అనుభవపూర్వకంగా ప్రభుతో గడపాలి. అప్పుడప్పుడు నీ జీవితంలో మిస్పా అనుభవాలు లేకపోతే నువ్వు దారి తప్పిపోయిన విశ్వాసిల్లా ఉంటావని ప్రభు తెలియపరుస్తున్నాడు. మిస్పా అనుభవాలు ఏమిటో ఓసారి నేను మీకు ప్రభు పేరిట తెలియపరుస్తాను. మొదటగా మిస్పా ఇశ్రాయేలీలకు దేవుని కొరకు కనిపెట్టుకునేటటువంటి స్థలముగా మనం చూడొచ్చు. యాకోబు మరి లాబానుకు మధ్యగా ఉన్నటువంటి మధ్య వారధి రాళ్ల కుప్పను దేవునికి సాక్షార్థమై ఉన్నటువంటి స్థలము మిస్పా. అయితే దేవుడు నిన్ను కనిపెట్టే స్థలం, నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకొనబడే స్థలముగా మనం ఆ అనుభవంలోనికి రావాలి. నీవు దేవుని కొరకు విచారణ చేయు అనుభవంలో ఉండాలి. నిన్ను దేవుడు కూడా కనిపెడతాడు, నీవు కూడా దేవుని ఎదుట కనిపెట్టుకోవాలి. నీ పరిస్థితులను బట్టి ప్రమాణం చేయు స్థలమని, యుద్ధమునకు వెళ్ళినప్పుడు దేవుని ఎదుట విచారణ చేయు స్థలమని, మరి దేవుని ఎదుట నీవు నీ శత్రువులు ఓడిపోయేటట్లు చేసే మిస్పా అనుభవాన్ని గుర్తెరగాలి. నీ శత్రువులు నీ ఎదుట నిలవలేకుండా, నీ విజయానికి ఎదురు లేకుండా నిన్ను దేవుడు గెలిపిస్తాడని నువ్వు గుర్తెరగాలి. అంత మాత్రమే కాదు, నీవు చేయు ప్రమాణము, నీవు చేయు మాట, నీవు చేయు ఆలోచన, నీవు చేయు ప్రతి పనిని దేవుడు మనసారా నిన్ను కనిపెడతాడని విశ్వసించుదుముగాక. నా ప్రియ దేవుని ప్రజలారా, మిస్పా అనుభవాలలో అన్నిటికంటే విలువైన అనుభవాలు చాలా ఉన్నాయి. ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తే దేవుడు ఇశ్రాయేలీయుల పక్షాన తీర్పు తీర్చాడు. ఎవరు నీ పైకి లేచినా, ఎవరు నీ మీదకి లేచినా, నీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలా ఓడిపోతున్నానని భయపడుతున్నా, కృంగిపోతున్నానని అనాలోచనతో ఉన్నా, మిస్పా అనుభవము నిన్ను బలపరుస్తుందని మర్చిపోమాకు. బలహీనుడవని బాధపడకు, బలవంతుడుగా ప్రభు చేయబోతున్నాడు. అంత మాత్రమే కాదు, మిస్పా అనుభవం నీ జీవితంలో ప్రభు కొరకు కనిపెట్టేది, ప్రభు నిన్ను కనిపెట్టేది, ప్రమాణం చేయు రీతిగా, తీర్మానం చేయు రీతిగా ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. మిస్పా అనుభవాలలో ఇశ్రాయేలులు చాలాసార్లు నడిచారు. యుద్ధానికి వెళ్ళాలన్నా దేవుడి దగ్గర కనిపెట్టేవాళ్ళు, ఏం చేయాలన్నా కనిపెట్టేవాళ్ళు, ఏం పొందుకోవాలన్నా కనిపెట్టేవాళ్ళు, ఎలా బ్రతకాలన్నా కనిపెట్టేవాళ్ళు, ఏం చేయాలన్నా ప్రభు దగ్గర కనిపెట్టి విచారణ చేయువారిగా ఉన్నారు. మిస్పా అనుభవాలు చాలా ఉన్నాయి. కానీ నీ జీవితంలో, నా జీవితంలో ప్రభు దగ్గర కనిపెట్టువారిగా, ప్రభుతో కనిపెట్టువారిగా, ప్రభు దగ్గర సెలవు తీసుకునేవారిగా, విచారించేవారిగా, గెలుపొందేవారిగా, ఆయన విచారణే తుది నిర్ణయమని, ఆయన దగ్గర నువ్వు కనిపెట్టుకున్నట్టువే గొప్ప లక్ష్యమని, అలా నువ్వు సాగిపోతే తప్పక నీ అడుగు జాడలలో విజయాన్ని పొందుకుంటావని మిస్పా అనుభవం నీకు నాకు నేర్పిస్తుంది.